Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఫ్రెండ్షిప్ డే గురించి చెప్పుకుందాం. సరదాగా కొంచెంసేపు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ గురించి మాట్లాడుకుందాం. ఎంత బాగుంటుంది కదండి ఫ్రెండ్స్తో అనుబంధం వేరు, మన కజిన్స్, మన చుట్టాలు, మన అన్నదమ్ములు వాళ్ళతో కలిసిన ఆ అనుబంధం వేరు, ఆ సంతోషం వేరు. అక్కడో రకమైన ఆనందం సంతోషం, ఇక్కడో రకమైన ఆనందం సంతోషం, రెండు వేరు వేరే. కానీ రెండు చోట్ల ఎంత తీపిదనాన్ని రుచి చూస్తాము, ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా గడపగలుగుతాం కదా. చలో వీడియోలోకి. ఫ్రెండ్షిప్ అంటే అదొక మాటే కదండి, మన జీవితాన్ని మార్చే అనుబంధం అంతే కదా. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనడం కాదు, ఆ ఫ్రెండ్స్తో కూర్చుంటే మన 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 మనం మర్చిపోతాం, మన జీవితాన్ని మనం మర్చిపోతాం. ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటాం కదా, ఆ అనుబంధం వేరండి. ఎందుకంటే ఇప్పుడు ఫ్రెండ్స్తో ఉన్నాను అనుకోండి, నీ వల్లే నేను ఇలా అన్నాను, ఇంత సంతోషంగా ఉన్నాను అని ఒకరికొకరిని చెప్పుకోవచ్చు, మనస్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. అదే ఫ్రెండ్షిప్ డే కూడా అవుతుంది. ఎందుకంటేనండి, చెప్పాను కదా ఇదివరకు కూడా చెప్పాను, కొన్ని విషయాలు ఫ్రెండ్స్ దగ్గరే మాట్లాడతాం, కొన్ని విషయాలు అన్నదమ్ములు, అప్పచెల్లెళ్ళు, వదినలు, మరదలు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడతాం, కొన్ని విషయాలు కజిన్స్ వాళ్ళతో మాట్లాడతాం. చూసారా మనిషికి ఎంత అదృష్టమో ఒక్కొక్కసారి నేను అనుకుంటుంటాను. ఇన్ని రకాల సమస్యలు ఉన్నా అన్ని రకాల సమస్యల్ని నలుగురికి పంచుకుంటూ సంతోషంగా గడపడానికి దేవుడు మనకి ఎన్ని అవకాశాలు ఇచ్చాడో, చాలా అవకాశాలు చాలా చక్కగా ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనం అందరితో ఏ రకమైన అనుభూతి వచ్చినా, కష్టం వచ్చినా మన దగ్గర వాళ్ళకి అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు వాళ్ళకి చెప్పుకొని బాధపడతాం, వాళ్ళు ఓదారుస్తారు, లేదా హెల్ప్ చేస్తారు, సలహాలు ఇస్తారు, మన కోసం చేస్తారు. అలాగే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళామనుకోండి, వాళ్ళ దగ్గర ఒక రకమైన మాటలు మాట్లాడతాం. అలా కజిన్స్ దగ్గరికి వెళ్ళాము, వాళ్ళ దగ్గర దగ్గర ఒక రకమైన మాటలు మాట్లాడతాం. ఇలా రకరకాలు ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్షిప్ డే అన్నది అసలు స్పెషల్. ఇవాళ ఫ్రెండ్షిప్ డే గురించి మాట్లాడదాం, మరోసారి మరో టాపిక్ మాట్లాడదాం. ఫ్రెండ్షిప్ డే సందర్భంగాను మన జీవితంలోని ఫ్రెండ్స్ ఎంత ముఖ్యమో, ఎంత విలువైన వాళ్ళో తెలుసుకుందాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా సరే స్నేహానికి ఎంతో విలువిస్తారు. నిజమైన ఫ్రెండ్ని ఎలా గుర్తించాలి, నమ్మకాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ జీవితంలోని మనకి స్నేహం యొక్క అనుబంధం ఎలా ఉండాలో తెలుసుకుందాం. ఈ వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి. Welcome అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా మాట్లాడబోయేది ఏంటంటే, మన జీవితం మీద గాఢమైన ప్రభావం చూపించే అనుబంధం గురించి మాట్లాడుతున్నాను. ఏంటా అనుకుంటున్నారా? అదేనండి స్నేహం, ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ డే వచ్చిందనుకోండి, ఒక్క చిన్న ఫోన్ కాల్, ఒక మెసేజ్, చిన్న గిఫ్ట్, అలా ఏదన్నా ఇచ్చుకోవచ్చు.
అది మన అనుబంధాన్ని దగ్గర చేస్తాయి ఇవన్నీను. ఏదో వాళ్ళకి లేక మనం గిఫ్ట్లు ఇవ్వము, లేదంటే మనం వాళ్ళకి ఎవరు లేరని మన మెసేజ్లు ఫోన్లు చేయడం కాదు. ఇవన్నీ ఏంటంటే మన అనుబంధాన్ని దగ్గరికి చేస్తాయి. కాబట్టి ఫ్రెండ్షిప్ డే నాడు ఇవన్నీ చేసుకుంటాం అన్నమాట. అంటే అది వాళ్ళకి ఇచ్చామనుకోండి, ఎవరికి ఎంతమందికి ఫోన్ చేసాం, ఏదో మాట్లాడాం, మెసేజ్ పెట్టాం, పోనీ ఏమీ లేదు మెసేజ్ పెట్టాం అనుకోండి, అంటే మనం ఎవరిని ఎంత ప్రేమిస్తున్నాం, ఎంత ఇష్టపడుతున్నాం ఫ్రెండ్స్ని దీన్ని బట్టే తెలుస్తుంది అన్నమాట. కానీ అసలైన ఫ్రె ఫ్రెండ్ ఎవరంటే, నిజమైన స్నేహం అంటే ఏమిటి అవే తెలుసుకుంటున్నాం. దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక రమేషు మహేష్ అని ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటేనేమో స్కూల్లోకి వెళ్ళిపోతారు, ఎంటర్ అయిపోతారు. ఏమవుతుంది, బెల్ అయిపోతుంది. బెల్ అయిపోయి వీళ్ళు వెళదాం అనుకునే టైంకి ఈ రమేష్ అని అతను పడిపోతాడు. పడిపోతేనే ఇతనికి అప్పటికే సార్ చూస్తున్నారు వీళ్ళిద్దరు రావడం చూసి. ఇంకా అతను రమేష్ పడిపోవడం చూడలే, కానీ మహేష్ ముందుకు వెళ్ళిన వాడు మళ్ళీ వెనక్కి చూస్తే రమేష్ పడిపోయి ఉన్నాడని మహేష్ వెనక్కి పరిగెట్టుకుంటూ వచ్చి అతను లేవనెత్తి తీసుకొచ్చి జాగ్రత్తగా కొంచెం దెబ్బలు అవి తగిలితే ఫస్ట్ ఎయిడ్ చేశాడు. అమ్మ సార్ వస్తున్నారు, అయ్యో తిడతారు కొడతారని భయపడలేదు. నా ఫ్రెండ్ నాకు ముఖ్యం అనుకున్నాడు. అతను తీసాడు, చేసాడు, ఇంటికి తీసుకొచ్చాడు. చక్కగా దెబ్బలు బాగా దెబ్బలు తగిలాయి అనమాట. పడిపోతే తీసుకెళ్ళి అన్నీ చేశారు. అప్పుడు అతని తల్లి తండ్రి అంటారన్నమాట, ఎవరు రమేష్ వాళ్ళ పడిపోయిన రమేష్ వాళ్ళ తల్లి తండ్రి మహేష్తో అంటారు, చూడు నాయనా, నీకు ఎంత మంచి మార్కులు వచ్చి నువ్వు ఎంత బుద్ధిమంతుడివి, ఎంత బాగా చదివినా కూడాను నా కొడుకు మటుకు మంచి స్నేహితుడు దొరికావు నువ్వు. నా కొడుకు చాలా అదృష్టవంతుడు, ఇంత మంచి స్నేహితుడు, ఇంత హెల్ప్ చేసి ఇంత సాయం చేసి ఇంటికి తీసుకొచ్చి చేసావే, నీలాంటి స్నేహితుడు ఒక్కడుంటే చదువు, తర్వాత చదువు ఎప్పుడన్నా చదువుకుంటాడు, ఎప్పుడైనా పైకి వస్తాడు నా కొడుకు అని చెప్పి అతనికి చెప్పారు వాళ్ళు. అతన్ని పొగిడారు ఆ మహేష్. అసలు మధ్యలో ఏంటైందంటే వీళ్ళు ఇద్దరు పడిపోతే ఇతను లేవదీసాడు. అది చూసే సార్ ఏం చేస్తారు, వీళ్ళు ఏదో ఆడుకుంటున్నారు అనుకుని స్కూల్లోంచి బయటికి పంపించేస్తారు. పంపించేశాక వాళ్ళ అబ్బాయిని పడిపోయిన రమేష్ని తీసుకొని మహేష్ ఇంటికి వస్తే తండ్రి ఇవన్నీ చెప్తాడనమాట. అసలు ఎందుకు స్కూల్కి వెళ్లకుండా వీళ్ళు ఎందుకు వచ్చారు అంటే, స్కూల్కి వెళ్ళారు, ఆ మాస్టర్ ఏం చేశారు, మీ ఇద్దరు ఆటలాడుతున్నారు, స్కూల్ క్లాసు రావట్లేదు, ఇంటికి వెళ్ళిపోవడానికి కొట్టారు, తిట్టారు, పంపించారు. ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు చెప్తారు కదా, చెప్తే అప్పుడు పేరెంట్స్ వస్తారు, తిడతారు, బాగా దెబ్బలాడతారు, గట్ అంటే క్రమశిక్షణలో పెడదామని అతను చేశారు. కానీ అక్కడ జరిగింది ఏంటో అతనికి తెలియదు, అతను అడగలేదు, అతను చెప్పలేదు. కానీ వీడు స్కూల్కి నుంచి ఇంటికి వెళ్ళేసరికల్లా ఇంటికి వెళ్ళి అన్నీ చేస్తేలా అప్పుడు ఆ మహేష్ వాళ్ళ పేరెంట్స్ రమేష్ని అంత బాగా పొగుడుతారు అన్నమాట.
చూసారా, అదే అసలైన స్నేహం. తప్పు తనదైనా ఎవరిదైనా కూడా అయ్యో పడిపోయాడు నాకెందుకు సార్ కొడతారు అనో చూడలేకపోతే వెనక్కి తిరిగి చూడకుండా పరిగెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇన్ని దెబ్బలు తగిలిన ఈ అబ్బాయి ఏమవుతాడు? నా సార్ స్కూల్ నుంచి పంపించినా నాకు పర్వాలేదన్నాడు, వెనక్కి వచ్చి ఫ్రెండ్షిప్ కోసం స్నేహ చెయ్యందిచ్చి ఇంటికి తీసుకెళ్ళి ఎంతో ఫస్ట్ ఎయిడ్ చేసి ఎన్నో సపర్యలు చేశాడు. వాళ్ళ తల్లిదండ్రులు పొంగిపోయారు, వీళ్ళ తల్లిదండ్రులు పొంగిపోయారు. ఒకరోజు స్కూల్ పోతే పోయింది, ఒక పిల్లంటి కష్టాల నుంచి కాపాడాడని ఆ తల్లి వీళ్ళ తల్లిదండ్రులు పొంగిపోయారు. తీసుకొచ్చి నా కొడుకు నాకు జాగ్రత్తగా అప్పచెప్పాడు ఈ అబ్బాయి అని వీళ్ళ తల్లిదండ్రులు పొంగిపోయారు. చూసారా, ఫ్రెండ్షిప్ అంటే అదండి. ఒకళ్ళ కోసం ఒకళ్ళు త్యాగం, ఒకళ్ళ కోసం ఒకళ్ళు అన్నీ ఇచ్చిపుచ్చుకోవడం, ఒంటరిగా వదిలేయకుండా చెయ్యడం, ఇదండి ఫ్రెండ్షిప్ అంటే. స్నేహంలో కొన్ని రకాల స్నేహాలే, వాటి గురించి తెలుసు. కొంతమంది ఉంటారు చూసారు స్నేహితులు, మనం నవ్వే వరకు జోక్స్ చెప్తూనే ఉంటారు. అంటే మనం నవ్వుతుంటే వాళ్ళు ఆ జోక్స్ చెప్పి ఆనందిస్తారు, మన నవ్వుని చూసి ఎంతో సంతోషపడతారు మనసులో. మరికొంతమంది ఉంటారు చూసారా, మనం ఏడుస్తున్నాం అనుకోండి, తిన్నగా వచ్చి మన దగ్గరికి వచ్చి ఓదార్చి, అలా కాదు నీకేంటి చెప్పు అని చెప్పి మన సమస్య తెలుసుకొని మన ఓదార్చి మన దగ్గరే కూర్చొని మనం తేరుకునేదాకా మన దగ్గరే కూర్చొని మనం ఓదారుస్తూ ఉంటారు. ఇంకొక రకం ఫ్రెండ్షిప్ ఉంది చూడండి, ఎవరో ఫ్రెండ్స్ మనం ఎందులోనైనా మంచి విజయం సాధించామనుకోండి, ఎంత పొంగిపోయి కంగ్రాట్స్ చెప్తారు, ఎంత సంతోషంగా షేక్ హ్యాండ్ ఇస్తారు, హగ్ చేసుకుంటారు, the great, మీరు చాలా బాగా చేశారండి, చాలా బాగా ఉన్నావు నువ్వు అని ఏ అన్ని రకాల రకరకాలుగాను చక్కగా పొగుడుతూ సంతోషంగాను మన దగ్గరికి వచ్చి కూర్చుంటారు. అంతే కదా, మన విజయాన్ని చూస్తుంటారు, మన ఎంతో మెచ్చుకు మనస్ఫూర్తిగా మెచ్చుకుంటారు ఫ్రెండ్స్ అయితేను. మరికొంతమంది మనం ఓడిపోయామనుకోండి, అప్పుడు విజయం సాధించినప్పుడు అది చేస్తారు, మరికొంతమంది ఓడిపోయినప్పుడు వదిలేసి వెళ్ళిపోతారు. అవునంటారా? అది ఫ్రెండ్షిప్ కాదు కదా. మనం ఓడిపోతే మన చేయి పట్టుకొని నీకు నేనున్నాను, నువ్వు ఓడిపోలేదు, మళ్ళీ అడుగేయి, నువ్వు మళ్ళీ గెలుస్తావు, మళ్ళీ చేయి, నువ్వు గెలుపు నీదే అని మనం ప్రోత్సహించి మన భుజం తట్టి మన చేతి పట్టుకొని పైకి వెళ్ళి పైకి తీసి మనం ముందుకు సాగనంపేవాళ్ళు, మన విజయం బాట వైపు సాగనంపేవాళ్ళు ఒక రకమైన ఫ్రెండ్స్. ఈ ఫ్రెండ్షిప్లోని, ఈ స్నేహబంధాల్లోనండి, నువ్వు నాకేమి ఇస్తావు, నేను నీకు ఇది ఇస్తాను, ఇలాంటి ఇచ్చిపుచ్చుకోవడాలు ఇలాంటి ఆలోచనలే ఉండవండి. ఎవరికి తోచింది వాళ్ళు ఇచ్చుకుంటారు అంతే. వాళ్ళు ఇవ్వలేదని వీళ్ళు అనుకోకూడదు, వీళ్ళు ఇవ్వలేదని వాళ్ళు అనుకోకూడదు, ఎవరిష్టం వాళ్ళది. కొంతమంది ఒక్కొక్కళ్ళు మాటల రూపంలో చూపిస్తారు, ఒక్కొక్కళ్ళు ఇంట మనం వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనుకోండి ఇన్విటేషన్లో చూపిస్తారు, ఒక్కొక్కళ్ళు ఏమో ఇచ్చిపుచ్చుకోవడాల్లో చూపిస్తారు. ఎవరికి ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క తరహాగా అభిరుచులు ఉంటాయి, ఆ అభిరుచుల్లో చూపిస్తూ ఉంటారు. ఎంతసేపు వాళ్ళకి ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడాలు ఇవి కాదు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి నమ్మకం, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ తోటి వాళ్ళ స్నేహబంధం బాగా బలపడుతుంది.
ఇంకొన్ని పాయింట్లు ఏంటంటే, నిజమైన ఫ్రెండ్ లక్షణాలు ఎలా ఉంటాయో చెప్తాను. నిజమైన ఫ్రెండ్ అయితేనండి మన అబద్ధాన్ని కూడా నిజంగా మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎంత గొప్ప మాట కదండి ఇది. రెండోది నమ్మకం. నమ్మకం అంటే మనం ఏమైనా సీక్రెట్లు ఒకరికి చెప్పామనుకోండి, అవతల వాళ్ళు గుండెల్లో దాచుకుంటారు, దాచుకున్నారు అన్నారనుకోండి, బయటికి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చెప్పరనుకోండి, చెప్పరు అనే నమ్మకంతో వాళ్ళకి చెప్తాం మనం. అందరికీ చెప్పం కదా నేను. ఒక అంత మనకి పది మంది ఇరవై మంది ఫ్రెండ్స్ ఉన్నా మనం ఒక్కళ్ళనే మనస్ఫూర్తిగా నమ్మగలుగుతాం. అంటే అందరినీ నమ్ముతాం, అందరితో ఫ్రెండ్షిప్ చేస్తాం. కొన్ని కొన్ని సమస్యలు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ లేదా ఏమన్నా ఉన్నాయనుకోండి, ఎవరో మన లైఫ్లో ఒక్కళ్ళకే చెప్పుకుంటాం. ఆ ఒక్కళ్ళని మీద కూడా ఎంత నమ్మకంతో చెప్తామంటే వీళ్ళు ఎవరి దగ్గర చెప్పరు కాబట్టి వాళ్ళ దగ్గర చెప్తున్నాము అనుకొని చెప్తారనమాట. అది ఎంత నమ్మకమో చూడండి ఫ్రెండ్. ఎప్పుడు కూడా సంతోషాలే పంచుకునే ఫ్రెండ్స్ కాదండి, బాధల్ని కూడా పంచుకునే ఫ్రెండ్ ఎప్పుడైనా ప్రతి మనిషికి ఉండాలి. కొంతమంది చిన్న చూపులతో చూస్తూ ఉంటారు, అలా కాదు, పెద్ద మనసుతో చేసే ఫ్రెండు కంపల్సరీగా జీవితంలో ఒక్కళ్ళైనా మనకు ఉండాలి. మనం ఎంతన్నా మారనండి, వాళ్ళ ప్రేమ మటుకు మారకూడదు. అలాంటి ఫ్రెండ్ మనకి ఉండాల్సిందే కంపల్సరీగా. ఇప్పుడు ఇప్పటిదాకా మనం అలా చెప్పుకున్నాం కదా, ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి, మనం మంచి ఫ్రెండ్స్ కావాలంటే ఎలా ఉండాలి. నువ్వు పైకి ఎదుగుతున్నావు అనుకో, నీ ఫ్రెండ్ని కూడా నీతో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసి తీసుకెళ్ళాలి. నువ్వు బిజీగా ఉన్నావు, అతను నీ ఫ్రెండ్ నీ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, లేదా ఫోన్ చేస్తూ ఫోన్ చేస్తావో వస్తావో అని వెయిట్ చేస్తున్నారు, చాలా బిజీగా ఉన్నావు, అప్పుడు ఒక్క మెసేజ్ ఫార్వర్డ్ చేసేయాలి, నేను చాలా బిజీగా ఉన్నాను రాలేకపోతున్నానని. ఫ్రెండ్ ఎంతో సంతోషిస్తాడు, ఎంత బిజీలో ఉన్నా చూడు నాకు మెసేజ్ పెట్టాడని ఆ ఫ్రెండ్ ఎంత ఆనందిస్తాడో కదా. అతను బాధల్లో ఉన్నాడు అనుకోండి, ఆత్మీయంగా మాట్లాడాలి. మాట్లాడతారా మీరు? ఎంత బాధల్లో ఉన్నా కూడా వాళ్ళతోటి మనం ఆత్మీయంగా మాట్లాడితే వాళ్ళ ఆ బాధలోంచి కొంచెం ఉపశమనం పొంది సంతోషంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అంతే కదండి. మనం మంచి మనకి మంచి ఫ్రెండ్స్ కావాలంటే మనం కూడా మంచి ఫ్రెండ్గా ప్రవర్తించాలి. మంచి ఫ్రెండ్ కావాలనుకుంటే మనం కూడా మంచి ఫ్రెండ్గా ప్రవర్తిస్తేనే మనకి మంచి ఫ్రెండ్స్ ఉంటారు. చూసారా, మనం చూసే చూపు బట్టే ఉంటుంది, మన ఆలోచన బట్టే అవతల వాళ్ళు మంచో చెడో ఉండిపోతుంది. మాటల్లో కదండి, మనసులో ఉండే అనుబంధమే స్నేహం. అదే స్నేహబంధము ఎంత మధురము అని పాటను చూసారా. అదే ఇదండి ఫ్రెండ్షిప్ డే గురించి చెప్పాను. అయితే మీకు లాస్ట్లో కొన్ని మాటలు చెప్తాను. ఈ ఫ్రెండ్షిప్ డే గురి రోజుని మీ ఫ్రెండ్ని ఒక ఫోన్ చేయమని చెప్పండి. లేదు మీరు ఫోన్ చేయండి. ఎందుకు? నీ లైఫ్లో నాకు చోటు ఇచ్చినందుకు చాలా thanks ఇవాళ ఫ్రెండ్షిప్ డే మన జీవితంలో ఒక మంచి ఫ్రెండ్ ఉంటే మనం చాలా అదృష్టవంతులం. ఎప్పటికైనా ఒక మాట గుర్తుపెట్టుకోండి, పెద్దరికం వచ్చాక బంధాలు మారినా నిజమైన ఫ్రెండ్ ఎప్పుడూ మారకూడదండి. ఇది నేను చెప్పదలుచుకుంది ఫ్రెండ్స్ గురించిను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. తప్పకుండా కామెంట్లో మటుకు పెట్టండి ప్లీజ్. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. నిన్న అడిగాను కదా ప్రశ్న, ఒక జంతువు ఎప్పుడూ దాని తోకను కదిపి కదపదు అని. ఏనుగండి, ఏనుగు ఎప్పుడూ దాని తోకను ఊపదనమాట, కదపదు. అది నేను అడిగే ప్రశ్నకి జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు కానీ ఎక్కడికి వెళ్ళడు, ఎవరది, ఏమిటది? జవాబులో పెట్టండి. మళ్ళీ అడుగుతున్నాను, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటాడు కానీ ఎక్కడికి వెళ్ళడు, అందరింట్లోనే ఉంటాడు, ఎవరిది, ఏమిటది? జవాబులో పెట్టి వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.